హే హాయ్ పీపుల్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని నాకు కింద డిస్క్రిప్షన్లో అయితే. హే హాయ్ పీపుల్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కింద కామెంట్స్లో అయితే షేర్ చేసేయండి. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే ఈ వీడియోలో ఏంటంటే నేను ఆర్డర్ చేసిన ఫస్ట్ 3 Kurtis రివ్యూ. అది క్లాత్ కావచ్చు. హాయ్ పీపుల్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కింద కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేసేయండి. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే నేను Meeshoలో 3 Kurtis అయితే ఆర్డర్ చేశాను. అది కూడా ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే మీకు యూస్ఫుల్ అవుతుంది కాబట్టి Meeshoలో Kurtis తీసుకుని నేను వాటి రివ్యూ అనేది చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. సో ఇక్కడ నుంచి Meeshoకి సంబంధించి డ్రెస్సెస్ కానీ యాక్సెసరీస్ కానీ ఇలాంటివి ఏవైనా సరే వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇన్ కేస్ మీరు ఏ డ్రెస్ తీసుకోవాలన్నా సరే దానికి సంబంధించి నాకు పర్సనల్గా అయినా లేదంటే కామెంట్ సెక్షన్ అయినా నాకు షేర్ చేయండి. అవి కూడా నేను రివ్యూ అనేది ఎలా ఉందో నేను మీతో అయితే షేర్ చేస్తాను. సో ఇక ఎలాంటి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో అంతకంటే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా సరే ముందుగా నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ దాకా నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఏ వీడియో పెట్టినా సరే ఫస్ట్ మీ దాకా అయితే నోటిఫికేషన్ వస్తుంది. So without wasting any time let's get into the video. So నేను తీసుకున్న ఫస్ట్ కుర్తీ, సో ఇది వచ్చేసి రేయన్ క్లాత్తో వచ్చింది. డిజైన్ కానీ ఇది మొత్తం ప్రింటెడ్ అనమాట. చాలా బాగా వచ్చింది. క్లాత్ వైజ్ అయితే కొంచెం థిన్గా అయితే అనిపించింది. అంటే మనం వేసుకున్నా సరే చాలా థిన్గా ఉన్నట్టు అనిపించింది. అదర్వైజ్ మొత్తం అంతా బాగానే ఉంది. నేను ఇక్కడ పిక్చర్స్ కూడా నేను ఇంక్లూడ్ చేస్తాను. డ్రెస్ అయితే వేసుకుని చూపించట్లేదు. ఇక్కడ చిన్న బటన్ అయితే వచ్చింది, బట్ అది నాకు మిస్ అయింది. ఇక్కడ హుక్ అయితే ఉంది, బటన్ కూడా మిస్ అయింది. సో కాకపోతే కొంచెం థిన్ ఉండింది. కొంచెం మంచిగా ఇచ్చుంటే లైనింగ్ ఇచ్చినా బెటర్ అని నా ఒపీనియన్ అనమాట. సో ప్రింట్స్ కానీ మొత్తం అంతా అయితే చాలా బాగా వచ్చింది. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఫ్రంట్ వచ్చేసి వీనెక్ టైప్ అయితే వచ్చింది. అండ్ స్లీవ్స్ కూడా 3/4 స్లీవ్స్ వచ్చాయి. ఇక్కడ మళ్ళీ కింద ప్యాంట్ వచ్చేసి గ్రీన్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఫినిషింగ్ అయితే మీకు ఇక్కడ ఇలా గ్రీన్ కలర్ అయితే వచ్చింది. సో టాప్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే కొంచెం థిన్గా ఉంది క్లాత్ అనేది. ఇది వచ్చేసి దీనికి వచ్చిన ప్యాంట్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే రేయాన్ అనమాట. సో ప్యాంట్ అనేది కూడా కొంచెం థిన్గానే ఉంది మొత్తం. అంటే మరీ అంత థిన్గా ఏం లేదు, జస్ట్ లైట్గా ఉంది. ఇంకా దీని మీద కొంచెం బెటర్ క్వాలిటీ ఇచ్చుంటే బాగుండని నా ఒపీనియన్. సో ఈ కుర్తీ అయితే ఇలా ఉంది. అండ్ దీనికి దుప్పటా ఇలాంటివి ఏం రాలేదు. ఓన్లీ ప్లాజా అండ్ టాప్ అయితే వచ్చింది. నాకు దీని ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే ఐడియా లేదు. స్క్రీన్ పై అయితే మెన్షన్ చేస్తాను, మీరు చూడండి. సో నెక్స్ట్ నేను తీసుకున్న కుర్తీ వచ్చేసి మెరూన్ కలర్ అనమాట.
ఈ కుర్తీ అనేది నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే క్లాత్ కూడా చాలా బాగుంది. అలాగే ఇక్కడ టాప్ టు బాటమ్ కూడా మీకు చిన్న చిన్న స్టిప్స్తో వర్క్ అయితే వచ్చింది. మీరు డైలీ వేర్గా కానీ లేదా పార్టీ వేర్గా 2 in 1గా యూస్ చేయొచ్చు. క్వాలిటీ కానీ డ్రెస్ కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ ప్యాంట్ కూడా మీకు వర్క్ అయితే వచ్చింది. సేమ్ ఇక్కడ టాప్కి ఏవైతే వర్క్ వచ్చిందో ఫినిషింగ్ కూడా కింద ప్యాంట్ యాంకిల్ దగ్గర సేమ్ అదే వర్క్ అయితే రిపీట్ అయింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బట్ దుప్పటా అనేది లేదు. మీరు ఇంట్లో దీనికి మ్యాచింగ్ ఉంటే పేరింగ్ చేసుకోవచ్చు. టాప్ అండ్ ప్యాంట్ అయితే ఈ విధంగా ఉంది. నేను స్క్రీన్ పైన అయితే మెన్షన్ చేస్తాను పిక్చర్స్ అనేవి, మీరు చూడొచ్చు. అండ్ ఇది క్లాత్ వచ్చేసి rayon cloth and 3/4 sleeves అయితే వచ్చాయి. ప్యాంట్ కూడా సేమ్ క్లాత్ రిపీట్ అయ్యింది. అండ్ సైజ్ వచ్చి నేనైతే ఎం తీసుకున్నాను. ప్రీవియస్గా చూపించిన సైజ్ కూడా ఎంఏ అనమాట. సో నేను నాకు తగ్గ సైజ్ అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ థర్డ్ కుర్తీ వచ్చేసి నేను ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను చూడండి. థర్డ్ కుర్తీ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. వర్క్ అనేది చాలా బాగా ఇచ్చారు. బట్ టాప్ లెంత్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. మొత్తం చూడొచ్చు. మీకు నెక్ పార్ట్ మొత్తం సేమ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే రిపీట్ అయ్యింది. హ్యాండ్స్ కూడా అదే రిపీట్ అయ్యింది. 3/4 స్లీవ్స్ ఇచ్చారు. అండ్ ఇది నేను ఎం సైజ్ పెట్టాను, ఎస్ పెట్టుకుని ఉంటే సరిపోయేది. అండ్ సైజ్ కంటే మించి ఎక్కువ లెంత్ అయితే వస్తుంది డ్రెస్ అనేది. మీరు ఆర్డర్ చేసుకోవాలి అని అనుకుంటే చూసుకోండి. ఇది క్లాత్ వచ్చేసి ఆర్ట్ సిల్క్ అనమాట. మీరు వెడ్డింగ్స్ కానీ లేదంటే మన పార్టీస్ ఉన్నా ఎక్కడికైనా సరే ఇవైతే వేసుకెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది లుక్ అనేది. అండ్ కింద మొత్తం అయితే ప్లెయిన్ ఇచ్చేసారు. Only neck part and hands finishing దగ్గర అయితే మీకు వర్క్ అనేది ఇచ్చారు. సేమ్ వర్క్ రిపీట్ అయింది. టాప్ అయితే ఇలా ఉంది. క్లాత్ కూడా చాలా మంచిగా అనిపించింది. లోపల లైనింగ్ ఏమి ఇవ్వలేదు కానీ క్లాత్ అయితే బాగుండింది. అండ్ ఎక్కడికి వెళ్ళినా మీరు ఈజీగా క్యారీ చేసే విధంగా అయితే ఉంది. అండ్ ప్యాంట్ వచ్చేసి మనకు ప్లాజా ఇచ్చారు కింద. అండ్ వేస్ట్ దగ్గర ఎలాస్టిక్ కూడా ఇచ్చారు. సో ప్యాంట్ కూడా చాలా బాగుండింది. అండ్ చెప్పాను కదా యాంకిల్ దగ్గర కూడా సేమ్ రిపీట్ అయింది. సేమ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే రిపీట్ అయింది. మీరు దీనికైతే దుప్పటా అయితే ఏం రాలేదు. మీరు ఇన్ కేస్ వేసుకోవాలని అనుకుంటే గ్రీన్ కానీ గోల్డ్తో కానీ పెయిరింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వర్క్ అయితే గ్రీన్ అండ్ గోల్డ్తో రిపీట్ అయింది. చూస్తున్నారు కదా. నేను స్క్రీన్ పైన పిక్చర్స్ అండ్ ప్రైజెస్ కూడా దీన్ని మెన్షన్ చేస్తాను. ఇన్ కేస్ మీరు తీసుకోవాలనుకుంటే మీరు తీసుకోవచ్చు. అండ్ క్వాలిటీ వైజ్ కూడా ఇదైతే చాలా బాగుంది. ఇవన్నీ 450 లోపే తీసుకున్నాను. 450కి Kurtis వచ్చాయంటే నాకు చాలా బెటర్ అనిపించింది. బట్ వచ్చిన తర్వాత కూడా చూసాక నేను షాక్ అయ్యాను, ఎంత మంచిగా వస్తాయి ఇంత తక్కువ రేటుకని. సో నేనైతే స్క్రీన్ పైన అన్ని మెన్షన్ చేస్తాను. అంతేకాకుండా నేను డిస్క్రిప్షన్లో కూడా నేను కోడ్స్ అయితే మెన్షన్ చేస్తాను. ఎవరైనా తీసుకునేలా ఉంటే తీసుకోండి. ఈ Kurtis అనేవి చాలా బాగున్నాయి. కాకపోతే ఫస్ట్ చూపించింది ఏంటంటే క్వాలిటీ వైజ్ కొంచెం తిన్నగా ఉంది, కొంచెం క్లాత్ అనేది ఇంప్రూవ్ అయ్యి ఉంటే బాగుండని నా ఒపీనియన్. బట్ అదర్వైజ్ అన్ని క్వాలిటీస్ అయితే బాగున్నాయి. అండ్ ఇప్పటికొచ్చి మీలో ఎవరైనా మీషో యాప్ని కనుక డౌన్లోడ్ చేసుకోకపోయింటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. నేను పెట్టిన లింక్ ద్వారా మీరు కనుక మీషో యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఫస్ట్ ఆర్డర్లో డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఇక లేట్ చేయకుండా డౌన్లోడ్ చేసేసుకోండి. సో వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. ఇక నుంచి నేను వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను. కొంచెం గ్యాప్ అయితే వచ్చింది కదా, సో ఇక నుంచి వీడియోస్ కంటిన్యూ చేస్తాను. మిస్ అవ్వకుండా ప్రతి వీడియో చూసేయండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో అయితే అడగండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. So see you in the next video. Until then take care, bye.